ప్యానల్ స్పీకర్స్గా గతంలో నామినేట్ చేసిన వ్యక్తి పేర్లు మీకు చెప్పడం జరిగింది. మరొకసారి సభకు తెలియజేస్తున్నాను. మండలి బుద్ధప్రసాద్ గారు, వరదరాజుల రెడ్డి గారు, జ్యోతుల నెహ్రూ గారు, కోళ్ళ లలిత కుమారి గారు, దాసరి సుధ గారు, విష్ణుకుమార్ రాజు గారు. వీరు ఈ సభను నడిపించడం వీళ్ళు కూడా సహకరిస్తూ ఉంటారు అప్పుడప్పుడు. ఆ వివరాలు మీకు తెలియజేయడం జరిగింది. తర్వాత ముఖ్యమైన విషయం ఏంటంటే ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్కు సంబంధించి గ్రాంట్లు డిమాండ్లపై కోత ప్రతిపాదనలు నవంబర్ పదమూడవ తేదీ సాయంత్రం అంటే ఈరోజు ఐదు గంటల వరకు సబ్జెక్ట్ సమర్పించుకోవచ్చు. ఎవరైనా మీరు ఎవరన్నా నోటీస్ ఇవ్వదలుచుకుంటే ఐదు గంటల వరకు టైం ఉంది. ఇప్పుడు క్వశ్చన్ అవర్ మన ఇరిగేషన్ మినిస్టర్ గారు క్వశ్చన్ నెంబర్ ఫస్ట్ క్వశ్చన్.
ధన్యవాదాలు అధ్యక్ష. మొదటి ప్రశ్నకు, రెండవ ప్రశ్నకు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మరియు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య చింతలపూడి.